Maintenance and Welfare of Parents and Senior Citizens Act two thousand and seven దీని గురించి పిల్లలు, పెద్దలు అందరూ తప్పకుండా తెలుసుకోవాలి. ఈ యాక్ట్ ప్రకారం మీ పేరెంట్స్ని కానీ మీ గ్రాండ్ పేరెంట్స్ని కానీ మీరు బాధ్యతగా చూసుకోకపోయినా, వాళ్ళని ఇంటి నుంచి గెంటేసినా, లేదా వాళ్ళ ఆస్తుల్ని మీరు లాక్కునే ప్రయత్నం చేసినా మీకు మూడు నెలల జైలు శిక్షతో పాటు ఐదు వేల రూపాయల జరిమానా లేదా రెండు పడే అవకాశం ఉంటుంది. ప్రధానంగా తల్లిదండ్రులు, వృద్ధుల ప్రాణ ఆస్తి రక్షణను ఉద్దేశించి తీసుకొచ్చిన యాక్ట్ ఇది. ఈ యాక్ట్లో కొన్ని క్లియర్ డెఫినేషన్స్ ఇచ్చారు. ముందుగా పేరెంట్స్కి డెఫినేషన్ ఏంటి అంటే మీ సొంత తల్లిదండ్రులు అంటే బయోలాజికల్ పేరెంట్స్ మాత్రమే కాదు, స్టెప్ మదర్, స్టెప్ ఫాదర్ కూడా దీని కిందకే వస్తారు. అలాగే కొన్నిసార్లు పిల్లలు దత్తత వెళ్తూ ఉంటారు కదా, అలా ఎవరింటికి వెళ్తారో, వాళ్ళ బాగోగులు ఎవరు చూసుకుంటున్నారో వాళ్ళు కూడా సీనియర్ సిటిజన్స్ కాకపోయినా కూడా వీళ్ళందరూ కూడా పేరెంట్స్ కేటగిరీ కిందకే వస్తారు. వాళ్ళని చూసుకోవడం పిల్లల బాధ్యత. మరి పిల్లలు అంటే కొడుకులు, కోడళ్ళు, కూతుళ్ళు, అల్లుళ్ళు, మనవలు, మనవరాళ్ళు. మైనర్స్ మాత్రం దీని కిందకి రారు. మరి కొంతమందికి పిల్లలు ఉండరు కదా, మరి వాళ్ళ విషయంలో ఎవరికైతే వాళ్ళ ఆస్తి వాళ్ళ తదనంతరం చెందుతుందని వీళ్ళు రాసి పెడతారో వాళ్ళకి వీళ్ళు బ్రతికున్నంతకాలం వీళ్ళ బాగోగులు చూసుకోవాల్సిన బాధ్యత ఉంటుంది. అలా చేయకపోతే వాళ్ళు కూడా శిక్షార్హులే అవుతారు. మెయింటెనెన్స్ అండ్ వెల్ఫేర్ యాక్ట్ అంటున్నాం కదా, మెయింటెనెన్స్ అంటే ఫుడ్, క్లోతింగ్, షెల్టర్తో పాటుగా వాళ్ళకి ఏమన్నా అనారోగ్యం ఉంటే ఆ మెడికల్ అటెండెన్స్, అలాగే ట్రీట్మెంట్. ఇక వెల్ఫేర్ అంటే సీనియర్ సిటిజన్స్కి అవసరమయ్యే ఆహారం, హెల్త్ కేర్, రిక్రియేషన్ సెంటర్స్, ఇతర అవసరాలు ఏమున్నా అవన్నీ కూడా వాళ్ళ వెల్ఫేర్ కిందకే వస్తుంది. ఈ యాక్ట్ కేవలం మన దేశంలో మాత్రమే కాదు, విదేశాల్లో నివసించే భారతీయులు వాళ్ళ తల్లిదండ్రులకు కూడా వర్తిస్తుంది. రీసెంట్ గా వెలుగు చూసిన ఒక సంఘటన ఈ యాక్ట్ గురించి మళ్ళీ అంతా మాట్లాడుకునేలా చేసింది. హైదరాబాద్ మలక్పేట్ మూసారంబాగ్లో శకుంతలాబాయి అనే తొంభై ఏళ్ల వృద్ధురాలికి ఇద్దరు కొడుకులు, నలుగురు కూతుళ్ళు. భర్త ఎప్పుడో చనిపోవడంతో కొడుకుల దగ్గరే ఉంటుంది ఆమె. ఐదేళ్ల క్రితం వాళ్ళు ఆమెను ఇంటి నుంచి గెంటేయడంతో తన చిన్న కూతురు దగ్గర ఉంటుంది. అయితే తన ఇంటి నుంచి తననే గెంటేశారు, తనకి న్యాయం చేయండి, తన ఇంటిని తనకి తిరిగి ఇప్పించండి అంటూ ఆమె రెండు వేల ఇరవై నాలుగులో స్థానిక సీనియర్ సిటిజన్స్ అసోసియేషన్ వాళ్లతో కలిసి వెళ్లి హైదరాబాద్ ఆర్డీఓని ఆశ్రయించింది. ఆర్డీఓ ఆ ఇద్దరు కొడుకుల్ని పిలిపించి వాళ్ళకి కౌన్సిలింగ్ ఇస్తే ఇంటిని తల్లికి అప్పజెప్పేస్తాము అని చెప్పి వాళ్ళు మాటిచ్చారు. కానీ ఎంతకాలమైనా ఆ పని చేయలేదు. దీంతో ఈసారి forty eight hours deadline పెట్టారు. దాన్ని కూడా వాళ్ళు అతిక్రమించడంతో నేరుగా ఇంటికి వెళ్లారు. తీరా చూస్తే వాళ్ళ ఇంట్లో లేరు, ఇంటికి తాళం వేసింది. వెంటనే పోలీస్, మీడియా అండ్ లాయర్ సమక్షంలో ఆ ఇంటిని సీజ్ చేశారు. ఆ తల్లికి అప్పచెప్పేశారు. ఈ case Maintenance and Welfare of Parents and Senior Citizens Act two thousand and seven పరిధిలోకి వస్తుందని, ఒకవేళ ఆమె కొడుకులు మళ్ళీ వచ్చి ఏమైనా జోక్యం చేసుకుని ఇబ్బంది పెడితే ఈసారి వాళ్ళ మీద లీగల్ యాక్షన్ ఉంటుందని హెచ్చరించారు అధికారులు. సో పిల్లలు ఈ విషయాన్ని గుర్తెరిగి బాధ్యతగా వ్యవహరించాలి. అలాగే పెద్దలు తమ పిల్లల నుంచి ఇలాంటి చీత్కరింపుని, అవమానాల్ని ఎదుర్కోవాల్సిన పరిస్థితి వస్తే దయచేసి నీరు గారిపోకండి. మిమ్మల్ని రక్షించడానికి, కాపాడడానికి ఇలాంటి బలమైన ఆయుధాలున్నాయి, వాటిని వినియోగించుకోండి.